అందరికీ నమస్తే, welcome to Aadhan media. ఇప్పుడు మనతో పాటు ఎర్లీ చైల్డ్హుడ్ ఎడ్యుకేటర్ అండ్ అలాగే స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ కౌన్సిలర్ అయిన ప్రసన్న గారు మనతో ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మాకు ఒక ఇమేజ్ ఇచ్చారు ADHD అని, అసలు ఆ మీనింగ్ ఏంటి మేడం? అది
ADHD అంటేనండి attention deficit hyper activity disorder.
Okay.
ఇందులో 2 టైప్స్ ఆఫ్ ADHD ఉంటుంది. ఫస్ట్ వన్ వచ్చేసి ఇన్అటెంటివ్గా ఉంటూ ఉంటారు, అంటే ఆబ్సెన్స్ ఆఫ్ మైండ్తో ఉంటూ ఉంటారు.
ఓకే.
వీళ్ళలో లక్షణాలు ఎలా ఉంటాయి అంటే అసలు మనం చెప్పేది వినడానికి కూడా వాళ్ళు ఇష్టపడరు. డే డ్రీమింగ్ అని ఉంది కదా ఇక్కడ, అలా ఉంటూ ఉంటారు.
ఓకే. ఇక్కడ
అసలు వినరు, వాళ్ళు వినడానికి ఇష్టపడరు,
అంటే అక్కడ కూర్చుంటారు కానీ చూస్తూ ఉంటారు కానీ వినరు.
ఏటో ఆలోచిస్తూ అలా ఉంటారు, అసలు వినడానికి ఇష్టపడరు. ఇంకొకటి ఏంటంటే మిస్సింగ్ థింగ్స్, ఎప్పుడు ఏదో ఒకటి పోగొట్టుకోవడం అలా ఉంటారు. చాలామంది పిల్లల్లో చూడండి, వాళ్ళ బ్యాగ్ ఏదో వాళ్ళకి తెలుసు, అది ఎవరికి ఇవ్వడానికి ఇష్టపడకపోవడం, వాళ్ళ థింగ్స్ అన్నీ కూడా చాలా జాగ్రత్త పెట్టుకుంటూ ఉంటారు. వీళ్ళల్లో అది ఉండదు, మర్చిపోతూ ఉంటారు. కొన్ని కొన్ని ఏది కూడా వాళ్ళవి అనేది శ్రద్ధ ఉండదు.
అంటే చిన్నపిల్లల్లో ఇది ఖచ్చితంగా ఉంటుంది అంటారు, మర్చిపోవడం అనేది.
అవును, అటెన్షన్ స్పాన్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఏది కూడా ఎక్కువసేపు వినడానికి ఇష్టపడకపోవడం, విన్నా వాళ్ళకి ఎవరైనా రూల్స్ పెడితే నచ్చదన్నమాట, అలా ఉంటూ ఉంటారు.
ఓకే.
ఇది ఫస్ట్ టైప్. సెకండ్ వన్ వచ్చేసి హైపర్ యాక్టివిటీ, అంటే అతి చురుకుదనం ఎక్కువగా ఉంటుంది వీళ్ళలో. ఏ యాక్టివిటీలోనైనా నేను చేస్తానని ముందుకు వస్తూ ఉంటారు.
అవును, ఇప్పుడు చాలామంది పిల్లల్ని వాళ్ళనే చూస్తున్నాం.
అవును, ఈ జనరేషన్లో ఇంకా ఎక్కువ ఉన్నారు అందరి పిల్లలు. దీంతో పాటు వాళ్ళు ఏం చేస్తారంటే, మీరు ఒక 2 minutes ఒక చైర్లో కూర్చోబెట్టినా కూడా వాళ్ళు ఒక చోట కూర్చోలేరు. ఎప్పుడు చూసినా అటు ఇటు తిరుగుతూ ఉంటారు ఎక్కువగా. ఒక పొజిషన్లో 2 minutes కూడా ఉండలేరు అన్నమాట.
మనం షాపింగ్ మాల్స్లో లేకపోతే బయట చూస్తూనే ఉంటాం, కూర్చోమంటే అసలు కుదురుగా కూర్చోరు ఎక్కడ కూడా.
పేరెంట్స్ షాపింగ్ చేస్తూ ఉంటారు, వీళ్ళు మొత్తం షాపింగ్ మాల్ చుట్టూ తిరిగేసి ఎక్కడ ఏమున్నాయో చూసొస్తారు.
ఒక రౌండ్ వేసేసి వస్తారు, చెప్పేస్తారు.
ఇంకొకటి ఏంటంటే వీళ్ళల్లో ఇంపల్సివిటీ కూడా ఉంటుంది. అంటే ఎదుటి వాళ్ళని కొట్టడం వితౌట్ ఎనీ రీజన్, కొట్టడము, ఆడుకుంటూ ఆడుకుంటూ నెట్టేయడం, పడిపోతూ ఉంటారు, వేరే పిల్లల్ని తోసేయడం, ఇలాంటివి చేస్తూ ఉంటారు.
చాలామంది రీజన్స్ లేకుండా ఇందాక మీరు అన్నట్టుగా గిచ్చడం కానివ్వండి, కొట్టడం, తోసేయడం, ఇవన్నీ కూడా చూస్తూనే ఉంటాం మనం.
అవును, ఇది కూడా ADHD లక్షణం. అండ్ ట్రబుల్ గెటింగ్ ఎలాంగ్ అన్నందుకు చూసారా, ఎక్కువ రిస్కీ థింగ్స్ కూడా చేస్తూ ఉంటారండి. మనకు అవేమో చూస్తే భయమేస్తూ ఉంటుంది, వాళ్ళలో ఆ భయం అనేది ఏమి ఉండదు.
వాళ్ళకి ఈజీగా ఉంటుంది.
ఎక్కువ జంప్ చేయడం. ఇంకొకటి ఏంటి అంటే ఎక్కువ సౌండ్స్ చేస్తూ ఉంటారు కంటిన్యూషన్గా. చూడండి, మనం మామూలుగా పెన్ టిక్ టిక్ అనే సౌండ్ చేస్తూ ఉంటాం కదా, అది కంటిన్యూషన్గా చేస్తూ ఉంటారు.
అవును.
వాళ్ళకి విసుగు అనేది రాదన్నమాట. ఏదైనా ఉంటే గట్టిగా కొడుతూ ఉండడం, కంటిన్యూషన్గా సౌండ్స్ చేయడం, ఇలాంటివి ఎక్కువ చేస్తూ ఉంటారు.
ఇప్పుడు ఈ రిస్కీ దాంట్లో కూడా మేడం మనం చాలా వరకు చూసుకుంటే జంప్ చేయడం ఇవన్నీ మళ్ళీ మళ్ళీ చూపిస్తూ ఉంటారు పేరెంట్స్కి, నేను చేస్తున్నాను మమ్మీ ఇటు చూడు ఇటు చూడు అని చెప్పి, అంటే అదేదో గ్రేట్ థింగ్ లాగా అనుకుంటూ ఉంటారు.
అవును అవును, వాళ్ళకే అది ఒక ఆటలా ఉంటుంది, బట్ అది రిస్కీ బిహేవియరే కదా ఖచ్చితంగా.
అవును.
ఇంకొకటి ఏంటంటే డిఫికల్టీస్ సిట్టింగ్ స్టిల్, ఎక్కువసేపు కూర్చోలేరు ఎక్కడ ఒక చోట. చాలామంది పేరెంట్స్ ఏమనుకుంటారు అంటే కొంచెం పిల్లాడు అల్లరి చేస్తున్నా, అటు ఇటు తిరుగుతూ చెప్పిన మాట వినకుండా ఉన్నా కూడా దాన్ని ADHD అనుకుంటారు.
ఓకే.
ఇంతకుముందు మనం చెప్పిన లక్షణాలన్నీ కూడా ఉంటేనే అది ADHD అండి. ఏదో ఒకసారి అల్లరి చేస్తున్నాడు, జంప్ చేస్తున్నాడు, అదొక్కటే లక్షణం ఉంది అనుకోవడం, దానివల్ల ADHD, ఇది ADHD అనుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఒకసారి పేరెంట్స్ క్రాస్ చెక్ చేసుకుంటూ జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి.
ఓకే. అంటే ఇప్పుడు మీరు ఏవైతే చెప్పారో ఇవన్నీ కూడా సిమ్టమ్స్ అన్నీ కూడా ఉంటే ఎలాంటి ప్రాబ్లం అంటే ఒక్కొక్కసారి ఉంటే ప్రాబ్లం లేదు.
అవును, ఒక లక్షణం ఉండడం వల్ల అది ప్రాబ్లం కాదు. ఎందుకంటే చాలామంది పిల్లల్లో హై ఎనర్జెటిక్గా ఉండే కిడ్స్లో ఇలా రిస్కీ బిహేవియర్ అది కొంచెం కొంచెం కనబడుతుంది అప్పుడప్పుడు.
అవును.
బట్ అది కంటిన్యూషన్గా ఉండదు. మనం చెప్తే వింటారు హై ఎనర్జెటిక్గా ఉండే పిల్లలు. కానీ వీళ్ళకి ఏంటంటే మనం ఏం చెప్పినా పట్టించుకోకపోవడం అనేది ఉంటుంది. వాళ్ళు ఇంకా అది కంటిన్యూ చేస్తూ ఉంటారు. పేరెంట్స్ రెండింటికి డిఫరెన్స్ గమనించుకుంటూ ఉండాలి.
తెలుసుకోవాలి. ఇప్పుడు ADHDలో మీరు చెప్పారు కదండి, ఇప్పుడు ఇవన్నీ ఉంటేనే ఆ పిల్లోడు దేనికి ఇబ్బంది పడుతున్నాడు అంటే దేనికి ఇష్టపడడు ఎక్కువగా, ఏది విన్నా కూడా, లేకపోతే తనకు నచ్చినట్టుగా తను చేస్తూ ఉండడు, ఒక లోకంలో ఉన్నాడు అని. సో పేరెంట్స్ ఏం చేయాలి అంటే?
కౌన్సిలింగ్లో వీటికి సంబంధించిన యాక్టివిటీస్ ఇస్తామండి. ADHD కిడ్స్కి సిట్టింగ్ టాలరెన్స్ పెంచడానికి, వాళ్ళల్లో సిట్టింగ్ ఎక్కువసేపు కూర్చునేలాగా చేయడానికి, లిజనింగ్ పెంచడానికి, లిజనింగ్ స్పాన్ అనేది కొంచెం వాళ్ళకి మెల్లగా అలవాటు చేస్తూ ఉంటాం. వెయిటింగ్ అనేది అలవాటు చేస్తాం. ADHDలో ఒక లక్షణం ఏంటంటే అసలు మనం చెప్పేది పూర్తిగా వినరు వాళ్ళు, మధ్యలో మాట్లాడేస్తూ ఉంటారు. అసలు పూర్తిగా వినడానికి ఇష్టపడరు అనమాట. ముందే మాట్లాడేయడం, మనం చెప్పేది కంప్లీట్ అవ్వకుండా ముందే చేసేయడం, ఇలాంటివి చేస్తూ ఉంటారు.
వాళ్ళకి ఏదైనా కావాలి అనుకోండి మేడం, అసలు వెయిట్ చేయరు, వెంటనే కొనిచ్చేయాలి.
అవును, అవును,
అది ఏదైనా సరే ఫుడ్ దగ్గర నుంచి ఒక బొమ్మల టాయ్స్ వరకు కూడా అసలు వెయిట్ చేయరు. సో ఇది కూడా అందులో లక్షణమే అంటారా?
ఖచ్చితంగా అండి. అటెన్షన్ స్పాన్ అనేది పెంచడం కోసం వీటిల్లో యాక్టివిటీస్ ఇస్తూ ఉంటాం అన్నమాట కౌన్సిలింగ్ వచ్చిన వాళ్ళకి. పేరెంట్స్ మెల్లగా అవన్నీ చేయించుకుంటూ అలవాటు చేస్తే 2 మంత్స్లో కొంచెం మనకి నార్మల్ బిహేవియర్ అనేది కొంచెం అలవాటు అవడం స్టార్ట్ అవుతుంది.
ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఇవి వస్తూ ఉంటాయి అంటారు?
3 ఇయర్స్ నుంచి మనం ఇది ఐడెంటిఫై చేయొచ్చండి పిల్లల్లో.
3 ఇయర్స్ నుంచి. సో ఇలాంటి లక్షణాలు కనుక ఉంటే ఖచ్చితంగా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అని అనుకోవచ్చు.
షూర్, డెఫినెట్లీ.
సో చూసారు కదండి, ఇందులో ఎలాంటి ప్రాబ్లం అయినా సరే మీ పిల్లల్లో కనుక కనిపిస్తే కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, లేదా కింద కామెంట్స్ చేసినా సరే మేడం వెంటనే మీకు రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. Thank you అండి, thank you so much.